హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, ఇది ఉస్మానియా యూనివర్సిటీయా లేక ఒక నియంత సామ్రాజ్యమా? 108 ఏండ్ల ఘన చరిత్ర ఉన్న ఓయూలో ఇప్పుడు జ్ఞానోదయం కాదు, అణిచివేత రాజ్యమేలుతుంది. చదువు నేర్పే గురువులు తమ హక్కుల కోసం రోడ్డెక్కాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? క్యాష్ ప్రమోషన్ల పేరుతో జరుగుతున్న ఈ డ్రామా వెనుక అసలు మాస్టర్ ప్లాన్ ఎవరిది? 100% మార్కులను కేవలం ఇంటర్వ్యూలకే పరిమితం చేసి నచ్చిన వారికి పట్టం కట్టి ప్రశ్నించిన వారిని పక్కన పెట్టడం ఏ రకమైన రాజ్యాంగం? కేవలం 20 మార్కులు ఉండాల్సిన ఇంటర్వ్యూని అడ్డం పెట్టుకొని అర్హులైన 47 మంది అధ్యాపకుల కెరీర్ను బలిపీఠం ఎక్కించారు. ఇందులో మెజార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారే ఉండడం కాకతాళీయమా లేక పక్కా స్కెచ్తో జరిగిన సామాజిక అన్యాయమా? అన్నిటికంటే దారుణం ఏమిటంటే, ఈ అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ఔట అధ్యక్షుడు ఆచార్య మనోహర్ను సస్పెండ్ చేస్తారా? అంటే మీరు తప్పు చేస్తే ఎవరు అడగకూడదా? ప్రశ్నిస్తే గొంతు నొక్కేస్తారా? ఇది యూనివర్సిటీనా లేక జైలా? తొలిసారి ఒక సామాజిక వర్గానికి వీసీ పదవి దక్కిందని సంతోషించే లోపే అదే పదవిని అడ్డం పెట్టుకొని అట్రాసిటీ చట్టాన్ని రక్షణ కవచంగా వాడుకోవడం ఎంతవరకు సమంజసం? ప్రతిభను పాతిపెట్టి వ్యక్తిగత కక్షలతో నిర్ణయాలు తీసుకుంటే ఓయూ ప్రతిష్ట ఏం కావాలి? కాకతీయ యూనివర్సిటీలో లేని గొడవ కేవలం ఓయూలోనే ఎందుకు? విద్యాశాఖ మంత్రి అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ వైస్ ఛాన్సలర్ అరాచకత్వంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఓయూ చరిత్రలో ఈ కాలం ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోతుంది. ఇకనైనా ఈ కుర్చీ పవర్ ఆపండి, అధ్యాపకుల హక్కులను కాపాడండి. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి విశ్లేషణలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.